హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు నాటుకోడి నాటుకోడి లివర్ తెచ్చాం. ఇక్కడ నాటుకోడి లివర్ సపరేట్ కొనుక్కోవాలి. చూడండి, మనం ఇప్పుడు ఇది ఎలా కూర చేసుకోవాలో చూద్దామా. మనం ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో ఆయిల్ పోయాలి. ఇప్పుడు దీన్ని చికెన్ వేసుకోవాలి. చికెన్ పెట్టి మూత వేసుకొని ఒక ఆరు విజిల్లు రావాలి. చూడండి, మనం కుక్కర్లో వేసేసుకుంటున్నాం చికెన్, నాటుకోడి చికెన్. లివర్ కూడా వేసేసుకున్నాం. మామూలుగా అయితే సపరేట్ చేస్తాం, మామూలుగా అయితే లివరు, కానీ అందులోనే ఉడికించుకుంటున్నాం. మళ్ళీ సపరేట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా పసుపు వేసేసుకుందాం సరిపడా. అందులో సాల్ట్ వేసుకోవాలి. ఇవి రెండు బాగా కలుపుకోవాలా, అలా బాగా కలుపుకోవాలా. ఇప్పుడు కుక్కర్కు మనం మూత పెట్టేసాం. ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి నాటుకోడి. చికెన్ ఉడికిపోయింది. ఇంకా ఇంకా నెక్స్ట్ మసాలాకు ప్రిపేర్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టి పెట్టుకున్నాం. అలాగే ఇవి చికెన్ మసాలా, గరం మసాలా, టమోటా, పచ్చిమిర్చి, కారం. దాన్ని మనం గోళం పెట్టుకొని గోళంలో ఆనియన్ వేసుకొని వేయించుకోవాలా. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలా. పచ్చిమిర్చి వేసుకోవాలా. బాగా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం టమోటా వేసేసుకుందాం. ఇందులో టమాటా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గితేనే టమోటా, లేదంటే పచ్చి వాసన వస్తుంది. టమోటా బాగా మగ్గాల. ఒక ఐదు ఆరు నిమిషాలు మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సాల్ట్ వేసుకొని బాగా కలిపెట్టుకుందాం. చూడండి, ఇలా బాగా మగ్గాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో బాగా కలుపుకోవాలా, లేదంటే మాడిపోతాయి. అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే మాడిపోతే వాసన బాగుండదు, చేదు వాసన వస్తుంది చికెను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఇందులో దానికి సరిపడా, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే చేదు అవుతుంది కాబట్టి లైట్గా వేసుకోవాలా. ఇది బాగా మగ్గాల, ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు మాట కలుపుకోవాలా. ఇప్పుడు మనం లైట్గా దీంట్లోకి పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం కారం యాడ్ చేసుకుందాం. కారం రెండు చెంచాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసే వేసేసుకుందాం. ధనియాల పొడి రెండు చెంచాలు, కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే చికెన్ మసాలా కూడా వేసేసుకుందాం. మనం కొద్దిగా ఒక ఒక రెండు చెంచాలు, మనం ఎక్కువ వద్దు, గరం మసాలా వేసాం కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు మొత్తం అన్నీ బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాం. ఇంకా బాగా వేసేసాయి.
ఇది బాగా ఉడకాలి, ఇంకా మసాలా బాగా ఉడకాలి. ఇంకా ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా ఉడకాలి. ఇది బాగా ఉడికేసింది. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. ఏం లేదు, సింపుల్గా మీరు కూడా ఇలా చేసుకోండి, బాగా టేస్ట్గా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి. ముక్కలకు మసాలా అంతా పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. కొత్త కొత్త కొత్తలు ఆడాలి. ఇప్పుడు పొగలు గిగలు వేయాలి, అట్లుంటుంది మనం చేసే చికెన్. ఎంకలు కూడా మిగిలినరు, దాంట్లో బ్యాసమే కాదు ఎంకలు కూడా మిగలవు, అట్లా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి కావాలంటే. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఒక పది నిమిషాలు. చూడండి, చికెన్ కొత్త కొత్తలు ఆడింది, ఆయిల్ అంతా పైకి తెలిసింది, చికెన్ రెడీ అయిపోయింది అనమాట. ఆయిల్ పైకి తేలితే చికెన్ రెడీ అయిపోయినట్లే. చూడండి, మొత్తం ఆయిల్ అంతా పైకి తెలిసింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న చేసిన వీడియో వేరు, ఈరోజు చేసిన వీడియో వేరు. చికెన్ కర్రీ టేస్ట్ చూడండి. Okay, bye.